ఈ వీడియో ద్వారా గౌరవ జడ్జిలు, గౌరవ డిఎస్పీలు, ఆ జగ్గంపేటకు సంబంధించిన పోలీస్ వారు, ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు తెలుసుకొని, ఇప్పుడు కూడా ఆ అమ్మాయి మంచిది తప్పుడుదని అనట్లేదండి, మనకు అనవసరం అది. ఆ అమ్మాయి వ్యక్తిగత విషయాలు ఆ అమ్మాయికి అనవసరం. తెలుసుకుని ఆ వ్యక్తి బాధపడుతున్నప్పుడు మీరు విడాకులు ఇచ్చేసి మీ జీవితం మీరు చూసుకోవాలి. అదేంటండి మూడేళ్ళు కలుసున్నాను కదా ఇప్పుడు విడాకులు ఏమంటారండి? మోసపూరితమైనటువంటి కాపురం అది. భర్త దినదిన గండంగా ఉన్నటువంటి కాపురం అది. అత్తమామల్ని చూడనటువంటి కాపురం అది. అత్తమామలు ఇండియాకి వెళ్ళలేక టికెట్ ఉన్న రోజే వెళ్ళాలన్న ఉద్దేశంతో ప్రతిరోజు పార్క్లో కూర్చొని ఏడ్చిన పరిస్థితి మీకు తెలుసా? కడుపు నిండా అన్నం తినలేని పరిస్థితి మీకు తెలుసా? మీ భర్త ఎన్ని రోజులు పస్తులున్నాడో మీకు తెలుసా? ఈ రోజు అతని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుసా? వీటన్నిటికంటే దారుణమైన పరిస్థితి ఈరోజు అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు. ఈ రకమైన దౌర్భాగ్య పరిస్థితికి తెచ్చి కోటి రూపాయలు డిమాండ్ చేస్తున్నటువంటి మీ అత్యాసని నిజంగా బంగారు గుడ్లు పెట్టే బాతుని రోజుకొక గుడ్డు తింటూ ప్రశాంతంగా ఉండాల్సిన మీరు ఒకేసారి బాతును కోసి ఆ గుడ్లు మొత్తం తీసుకోవాలన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అమ్మ మీకు నిజంగా మీ తప్పు లేదు అనుకుంటే సహజం, అది సహజీవనం సహజం, రిలేషన్స్ సహజం, పెళ్లికి ముందు సహజం, పెళ్లి తర్వాత సహజం, అది తప్పే కాదు. సొసైటీలో కూడా దానికి కోసం మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి ఒక సెక్షనే లేదు, అదొక దౌర్భాగ్యం. సో ఇటువంటి పరిస్థితుల్లో మీరు తప్పు చేస్తున్నప్పుడు మీరు ధైర్యంగా తప్పు చేసుకోండి. ఎందుకు ఇతన్ని బాధ పెట్టడం, ఇతని కుటుంబాన్ని బాధ పెట్టడం? మీరు ఒక కుటుంబంలోకి రాకూడదు, మీరు ఇలాగా కుటుంబాన్ని మొత్తం ఇబ్బంది పెట్టకూడదు.
అది కాకుండా ఆడపిల్లకి ఏమీ తెలీదు. వాళ్ళు తిరుపతిలో ఉండేది. మా కూతురు, అల్లుడు, మా కొడుకు, ఆయన నా భర్త, నా మీద అందరి మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టేసిందండి. రెండు రోజుల ముందర చిన్ను బుజ్జి నువ్వు నన్ను అర్థం చేసుకున్నట్టు ఎవరు మా అమ్మ నాన్న అర్థం చేసుకోలేదు, నీ చెప్పిన మాట వింటాను, మీ అమ్మ నాన్న అమ్మ నాన్నలాగా కాదు మా అమ్మ నాన్నలా చూసుకుంటాను అంత తీయగా చెప్పి సరే అమ్మా నేను మళ్ళీ మాట్లాడతానని చెప్పిన బిడ్డని అప్పుడు కూడా వాడు ఏం అనలా అన్న బిడ్డని రెండో రోజే ఫోర్ నైంటీ ఎయిట్ కేసు వేసి వెంటనే ఎఫ్ఐఆర్ చేయించేసిందండి. మాకు ఫోన్ చేసింది, పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది, ఈ నుండి కేసు మేము ఫైల్ చేస్తున్నామండి డైవోర్స్ కేసు అని అని చెప్పారు. చెప్తే అప్పుడు వరదలు ఆ twenty twenty first D November December ఆ టైంలో వరదలు అనమాట. డిసెంబర్ ఫస్ట్ పెట్టింది, ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ ఫస్ట్ అంటే ఫోర్త్ వాళ్ళు వెళ్ళిపోతారు, బాబు వెళ్ళిపోతాడు, టికెట్స్ తెలుసు అమ్మాయికి, అమ్మాయికి కూడా వేసాడు కదా రిటర్ను, అందుకని వాడిని వెళ్ళిపోతే మనం ఏం చేయలేమని వాడు వాడు వెళ్ళకుండా చేయాలని కేసు పెట్టేసిందండి వాడి మీద.
ఎక్కడ ఏరియా స్టేషన్ అది?
జగ్గంపేట పోలీస్ స్టేషన్లో పెట్టింది. ఆమె ఆ పోలీసు లక్ష్మీకాంతం అనే ఆమె మాకు ఫోన్ చేసింది. మేము ఇట్లా చూసుకొని వస్తాం మేడం.
వాళ్ళకి ఇది విషయం అని చెప్పారా పూర్తిగా, మాదేం తప్పు లేదమ్మా అని
నేరుగా పోయామండి పోలీస్ స్టేషన్కి. వెళ్ళి బాబు ఈయన వెళ్ళి అంతా ప్రూఫ్లన్నీ చూపించి ఇట్లంతా చేసింది మేడం, నన్ను చాలా ఇబ్బంది పెట్టింది బాబు కూడా చెప్పాడు.
అని బాబు కూడా స్టేషన్కి వచ్చి చెప్పాడు.
చెప్తే వాళ్ళంతా ఇదేం లేదండి, మీరేం భయపడద్దు. అమ్మాయి కూడా ఉండింది, అమ్మాయిని ఆయన్ని ఇద్ద బాబుని ఇద్దరిని కొంచెంసేపు కూడా మాట్లాడించాడు. అప్పుడు కూడా అడిగితే లేదు మా మీద డౌరీ కేసు పెట్టింది, వాడు తాగొస్తాడంట, ఫ్రెండ్స్తో తిరుగుతాడంట, తాగొద్దు అని అంటే నువ్వేంది అడిగేది, నువ్వు పల్లెటూరు దానివి, కట్నం నాకు తక్కువ తెచ్చేసాడు, నాకు ఇంకా పెద్ద సంబంధాలు వచ్చినాయి అని అనేవాళ్ళు అని చెప్పేసి మా మీద ఎఫ్ఐఆర్లో రాసిందండి. వాడు అసలు తాగనే తాగడు, అసలు ఫ్రెండ్సే లేరు.
ఫ్రెండ్స్ ఉంటే ఎప్పుడో భాగవతం బయటకు వచ్చేది, తప్పు ఒప్పు అనేది. ఫ్రెండ్స్ లేకపోవడం, ఏ అలవాటు లేకపోవడం, అన్నీ దిగమింగడం వాడు బాధని.
లేకపోవడము, ఏదో భార్య మన భార్యకి అన్నీ చెయ్యాలి, మన పేరెంట్స్కి అన్నీ చెయ్యాలని ఎంతో కష్టపడి ఉద్యోగాలు సంపాదించుకో ఆ ఆ చలిలో కష్టంలో పనిచేస్తూ
చదువులో కూడా మంచి చదువు అట కదా, బాగా మెరిట్,
మంచి చదువు అండి, కష్టపడ్డాడు, మంచి టాలెంట్ ఉంది,
క్యాంపస్ ఇంటర్లోనే సెలెక్ట్ అయ్యాడు.
సెలెక్ట్ అయ్యాడు, బాగా ముందుకు పోయి అన్ని కోర్సులు నేర్చుకొని అన్ని టాలెంట్ పెంచుకొని ఎవరు ఏది అడిగినా చిటికలో చెప్పేటట్టు సెలెక్ట్ అయ్యేటట్టు ఉన్నాడు. వాడి వర్క్కి, హార్డ్ వర్క్కి మంచిగా జాబ్ దొరికింది వాడికి. సో ఆ అవకాశం వల్ల అక్కడికి పోయాడు. సరే మనం ఇక్కడ ఏమీ లేదు, ఏదో కొంచెం మనం సేవ్ చేద్దాం.
మీకు స్టేషన్ బెయిల్ ఇచ్చారమ్మా ఫార్టీ వన్ ఏ?
అది ఏం అదేం తెలియదండి.
ఏమి ఇవ్వాల? మీ చేతికి ఒక కాగితం ఇచ్చి మీరు సంతకం పెట్టించుకుని
ఆహా, అట్లా ఏ అట్లా ఏమి చేయలే. ఇప్పుడు వన్ ఇయర్ అయ్యింది. ఈ మధ్య ఇద్దరు పోలీస్
రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి కంప్లైంట్ ఇది.
కంప్లైంట్.
అయితే నిన్న ఎస్ఐ గారితో మాట్లాడితే రెండు వేల ఇరవై మూడు వచ్చేసింది, ఇంతవరకు మీరు ఎందుకు ఛార్జ్షీట్ కట్టలేదు? తొంభై రోజుల్లో ఛార్జ్షీట్ కట్టాలి కదా, ఇదేమంత పెద్ద మర్డర్ కేసు కాదు కదా మీకు ఇన్వెస్టిగేషన్కి లేట్ అవ్వడానికి. మీరు చెన్నై వచ్చి కనుక్కొని ఏం జరిగింది, ఎక్కడ ఎన్ని రోజులుంది చెన్నైలో, చికాగోలో ఎన్ని రోజులుంది, పాస్పోర్ట్ ఎవిడెంటరీ ఉంది కదా, ఇక్కడికి వచ్చాక ఏం గొడవ జరిగింది, ఈ పంచాయతీ ఏంటి, వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఏంటి, రెండు పక్కల ఎంక్వైరీ చేసి ఎల్డబ్ల్యూ వన్ ఎల్డబ్ల్యూ టూ ఈ రకమైన విట్నెస్ని పొందుపరిచి మీరు ఇమీడియట్గా ఛార్జ్షీట్ కట్టి ఉండొచ్చు కదా అంటే, అవును మేడం అప్పుడు ఉన్న లక్ష్మీకాంతం గారు మారిపోయారు, నేను ఇప్పుడు కొత్తగా వచ్చాను, నాకు కూడా ఈ కేసు గురించి మొత్తం తెలుసు, అయిపోతుందిలేండి ఛార్జ్షీట్ అన్నారు. ఇది ఒక ఎత్తు అయితే మీరు ఈ ఛార్జ్షీట్ని అంటే ఈ ఈ ఎఫ్ఐఆర్ని ఛాలెంజ్ చేస్తూ మీరు హైకోర్టులో వేశారు, ఏపీ హైకోర్టులో, అమరావతి హైకోర్టులో వేశారు.
అవునండి, అది మాకు స్క్వాష్ కావాలని మేము.
అంటే మీరు అప్పుడు ఏమవుతుందంటేనమ్మా ఈ ఫోర్ నైంటీ ఎయిట్నే తీసేస్తారు, ఇదే ఎఫ్ఐఆర్ఏ తప్పుడు ఎఫ్ఐఆర్ అని తీసేయాలి. కానీ ఇక్కడ కూడా మీకు ఏం జరిగిందంటే ఈ మిగతా అంటే A two A three A ఫోర్ల పేర్లు తొలగించండనో, లేకపోతే వీళ్ళు కోర్టుకు అటెండ్ కాకుండానో ఏదో ఒక రకమైన ప్రొసీజర్ జరుగుతుందని మీరు నాకు చెప్పారు. ఇప్పుడు నేను ఎస్ఐ గారిని అడిగాను, అసలు ఎఫ్ఐఆర్ అయింది కదా, నేను ఇక్కడే చా క్వాష్ చేసి తీసేసుకోవచ్చు కదా అని మీ అడ్వకేట్ గారితో కూడా మాట్లాడితే ఆయన చెప్పారు, అవునండి ఎఫ్ఐఆర్ క్వాష్ చేసి తీసేయచ్చు, తీసేయాలి, నేను మీతో ఈవినింగ్ మాట్లాడతాను అన్నారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈవెన్ దో అడ్వకేట్ కానీ పోలీస్ విభాగం కానీ ఎక్కడ మీకు న్యాయం కనపడిందని మీకు అనిపించట్లా.
మాకు అస్సలు అనిపించలేదండి. ఎందుకంటే చెన్నైలో పెట్టుకున్నా అక్కడి నుంచి ఆంధ్రాకి వచ్చి వాళ్ళు చేయాలంటే వాళ్ళు సరిగ్గా మాకు గైడెన్స్ ఇవ్వాల. ఎక్కడ కూడా ఎక్కడికి పోయినా న్యాయం దొరకలేదు. మీకు అది వినేసి మీ యూట్యూబ్లో ఇవన్నీ వినేసి ఇక్కడైనా న్యాయం దొరుకుద్దేమో, నా మా గోడ జడ్జి అయినా వింటాడేమో అని ఆశతో వచ్చాము. ఇదే ఫస్ట్ టైం ఇట్లా కెమెరాల ముందు కూర్చోవడం అనేది
పోనీలేమ్మా, మీరు అంత బాధలో ముందు మీ బిడ్డకి నిన్న నాతో మాట్లాడాక వీడియో కాల్లో కొంచెం ధైర్యం వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీతో చెప్పాడా?
చెప్పాడండి.
కొంచెం ధైర్యం వచ్చింది. సో ఏ సమస్యనైనా ముందు ఎదుర్కొంటాడు.
కానీ ఇప్పుడు మాకు బాబునే అండి అంతా సోర్సు. వాడు బాగుండాలని మేము ఏ తల్లిదండ్రులైనా అట్లే అనుకుంటాడు. కానీ ఈ ఇంటర్వ్యూ వల్ల వాడి జాబ్కి కానీ వాడి హెల్త్కి కానీ ఏది కూడా మా బిడ్డలకి ఏం రాకుండా ఉండాలండి. అదే అండి నేను కోరుకునేది.
ముఖ్యంగా అమ్మ, ముఖ్యంగా దీనివల్ల ఏమవుతుందంటే మీ బాధ సొసైటీకి అర్థమవుతుంది. దీన్ని ఎంతోమంది డిపార్ట్మెంట్ డిఎస్పీలు కానీ, పక్క కంట్రీ వాళ్ళు కానీ, జడ్జెస్ కానీ, అడ్వకేట్స్ కానీ అందరూ చూస్తున్నారు. So four ninety eight A వల్ల ఆడదానికి అన్యాయం జరిగిందంటే ఆమెనా ఆడది, మీరు కాదా, మీ కూతురు కాదా? సో ఒక ఆడదానికి ఆవేదన అని చెప్తూ ఇంతమంది కుటుంబం అంతా సఫర్ అయిపోతూ ఆవిడ చెప్పిందే అంటే ఆవిడ చెప్తే నంది, లేకపోతే పంది, ఈ రకంగా వస్తుంది. కాబట్టి మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి మా కుటుంబాలన్నీ సర్వనాశనం అయిపోతున్నాయి ఈ ఈ సెక్షన్ వల్ల.
అవును,
అదే ఈ సెక్షన్ పెట్టకపోతే మా అబ్బాయి అక్కడ సేఫ్గా ఉంటాడు ప్రశాంతంగా. ఇక్కడ మేమేం తప్పు చేసామని మా మీద కేసు, కనీసం ఇంటికి పిలిపించి ఇదిగో ఈ పని చేసావని అడగడానికి కూడా భయం భయం అయిపోయిన పరిస్థితి.
భయం వేసి భయం వేసి
మరి మేము ఎందుకు మేమేమి బాధ పెట్టామని మా మీద కేసు పెట్టింది? ఇప్పుడు అడిగామనేగా, అంటే అడగడం తప్ప.
అవునండి. ఇది ఏంది అని అడిగిన దానికి కేసు పెట్టింది. ఇది
ఇది కడుపులో పెట్టుకొని ఎలా ఉంటాం చెప్పండి?
ఎట్లండి ఉంటాము
ఇది కూడా కడుపులో పెట్టుకొని భర్త భరించేంత స్థాయికి రానేలేని పరిస్థితి. పోనీ ఇవి కూడా ఏదో మీరు కాళ్ళ వేళ్ళ పడి బతిమలాడుకుని కుటుంబం అంతా తెలియక జరిగిందంటే అది ఒక ఎత్తు.
మన దేశం అలానే అంతా
అసలు నాకెవడో తెలియదు, నా వెనకాల తిరిగాడు, నేను వద్దను చీపో అన్నాను అని చెప్పి వాడితో ఎంత అసభ్యంగా ఉన్న వీడియోస్ ఫొటోస్ ఇవన్నీ మనం చూస్తున్నాం. సో ఇవన్నీ కడుపులో పెట్టుకోలేం కదా.
చెప్పిన మాటకి జరిగిన అక్కడ ఉండేదానికి అస్సలు
సో ఇప్పుడు మీ అబ్బాయి అయితే గట్టిగా నిర్ణయించుకుంది ఏంటంటే వద్దు అనేసి.
నాకు వద్దు అలాంటి అమ్మాయి.
కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రూపాయి కట్నం ఇవ్వని మనిషి కోటి రూపాయలు ఇస్తే నేను విడాకుల కాగితాల మీద సంతకాలు పెడతానంటుంది.
కోటి రూపాయలు అడుగుతారు.
ఎఫ్ఐఆర్ అవ్వకుండా, ఎఫ్ఐఆర్ చేసి ఛార్జ్షీట్ అవ్వకుండా, కోర్టుకు వెళ్ళకుండా స్టేషన్లోనే డబ్బులు ఇచ్చేస్తే కేసు వెనక్కి తీసుకుందాం అనే పరిస్థితికి వచ్చింది. ఒకవేళ కోర్టుకు వెళ్తే అమ్మ ఏం జరుగుతుందంటే ఈ ఫొటోస్ అన్నీ జడ్జి గారు చూస్తారు. రూపాయి కట్నం ఇవ్వకుండా ఆవిడకి కోటి రూపాయలు ఎందుకు ఇస్తారు జడ్జి గారు? అంత నష్టపరిహారం ఇవ్వమనరు. ఒకవేళ పోయింది, తప్పు నీది ఉంది కదమ్మా, ఒక రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు అంతవరకు మీరు ఇచ్చుకోగలుగుతారు. అంతేకాని కోటి రూపాయలు ఎందుకు అడుగుతారు, ఎందుకు ఇవ్వమంటారు? తప్పు నువ్వు చేసి వాళ్ళ కుటుంబం అంతా స్పాయిల్ చేసి వాళ్ళ మీద తప్పుడు కేసులు వేసి మళ్ళీ ఎదురు డబ్బు అడిగితే ఇదంతా ఏంటి?
చాలా అన్యాయం అసలు. ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఎందుకు న్యాయ వ్యవస్థ ఇలా ఉంది అని నేను చాలా బాధగా ఉంది. న్యాయం లేదా, ధర్మం లేదా, మంచోళ్ళకి కాలం లేదా?
కానీ చూడండి అమ్మా, దీంట్లో అరెస్టు కాలేదు మీరందరూ అంటే ఈ అదృష్టం, ఈ వరం మనకు అర్నీష్ కుమార్ అనే ఒక కుటుంబం నుంచి దక్కింది. అర్నీష్ కుమార్ గైడ్ లైన్స్ అంటారు, ఫార్టీ వన్ ఏ స్టేషన్ బెయిల్ మీరు తీసుకుంది. అతన్ని మనం గుర్తు చేసుకోవాలి, అతని కుటుంబాన్ని గుర్తు చేసుకోవాలి. ఇలాగే మీలాగే మంచి కుటుంబం, ఒక ఆదర్శవంతమైన కుటుంబం, ఒక పరువు గల కుటుంబం, ఒక తప్పుడు ఎఫ్ఐఆర్ పెట్టేసి స్టేషన్కి పిలుచుకొచ్చి మొత్తాన్ని కటకటాల్లో కూర్చోబెడితే తల్లి కింద కూర్చోలేక కటకటాల వెనకాల ఉండి ఎప్పుడుకో బెయిల్ వస్తే బయటకు వచ్చి ఈ అవమానంతో ఇంటికి పోలేక కుటుంబం మొత్తం సూసైడ్ చేసుకున్న పరిస్థితి.
అది అది నేను యూట్యూబ్లో చూసానండి, మీ దగ్గరికి వచ్చింది.
ఇదంతా అది అది వాళ్ళ వాళ్ళ కుటుంబ త్యాగం. ఈరోజు మీరు సారు అరెస్ట్ కాకుండా ఉన్నారు, కొన్ని వందల మంది స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నారు. సో లేకపోతే అసలు ఏది చెప్తే అది నమ్మేసేవాళ్ళు. చాలా దారుణం. మహారాష్ట్రలో ఈ గైడ్ లైన్స్ రాకముందు కోడి రక్తం చేతి మీద వేసుకొని కట్టు కట్టుకొని నన్ను కొట్టేశాడు అంటే నలభై రోజులు బెయిల్ రాలేదు ఆ భర్త. అది బ్లడ్ కూడా కాదు, అది డాక్టర్ గారు సర్టిఫికెట్ ఇచ్చే వరకు కూడా ఆగకుండా అరెస్ట్ చేసేసారు. తర్వాత డాక్టర్ గారు అక్కడున్న వాతావరణ పరిస్థితికి క్లమ్జీనెస్కి ఎప్పుడుకో సర్టిఫికెట్ ఇచ్చారు, ఇది ఆవిడ బ్లడ్ కాదండి, ఇది కోడి బ్లడ్, అది చీట్ చేసిన మనిషి అని. ఇక్కడ వచ్చింది, వీళ్ళ ఊరు వచ్చింది, వీళ్ళ ఇంటికి వచ్చింది, వీడి కోపంతో జుట్టు పట్టుకొని కొట్టేటప్పటికి రక్తం వచ్చిందంట, అది చూపించి తన మీద ఎఫ్ఐఆర్ చేసేసింది, మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది. ఇది వీళ్ళ ఊరు కదా. ఈ ఎఫ్ఐఆర్ అయిపోయింది, లోపల ఉన్నాడు పాపం, మెడికల్ సర్టిఫికేట్ తీసుకురండి, ఆ అమ్మాయికి ఆ రోజు బాగా దెబ్బలు తగిలినాయి, హాస్పిటల్లో చెక్ చేశారని ఏదో అన్నారట. తర్వాత చూస్తే ఆవిడ కొంత డ్రామా చేసింది, సీసీ ఫుటేజ్లో కూడా పడింది. కానీ ఈరోజు ఇన్ని రోజులు అతను జైల్లో ఉన్నాడు కదా. సో అలాగా ఇవన్నీ అర్నీష్ కుమార్ గైడ్లైన్స్ రాకముందు జరిగిన విపత్తులట.
వీటన్నిటిని బేస్ చేసుకొని కొంచెం మార్చాలి అనుకున్న టైంలో మార్చే అవకాశం లేకపోయింది. కానీ ఎప్పుడైతే అన్నీష్ కుటుంబం మొత్తం పోయిన తర్వాత, చనిపోయిన తర్వాత, సూసైడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మార్పులు వచ్చినాయి. ఇప్పుడు కూడా ఫోర్ నైంటీ ఎయిట్ వల్ల చాలా కుటుంబాల్లో మనుషులకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎలా వస్తుందంటే, తెలంగాణ తెలంగాణలో జరిగిన ఒక ఫోర్ నైంటీ ఎయిట్లో నా కోడలు కళ్ళ ముందు తప్పు చేసిందమ్మా, నేను ఎలా చెప్పమంటారు, నా కాడేం ఆధారాలు ఉంటాయి, మా కాడేమన్నా కెమెరాలు ఉంటాయా, నా కొడుక్కి చెప్పిన నమ్మలేని పరిస్థితి. తర్వాత వాడు చూశాడు, వాడికి ఆధారాలు లేవు, నా మాట వినండి, డెబ్బై ఐదేళ్ల ముసలివాడిని నేను తప్పు చేస్తానా అంటే నీకు కళ్ళు కనపడవు అన్నారట. నా మా మామగారికి కళ్ళు కనపడవు, ఎవరినో చూసి ఎవరినో అనుకున్నారు, అక్కడ ఉంది నా భర్త కాదు ఇంకొకడు, నా నా కొడుకు నేను గుర్తుపట్టలేనా, నేను పిచ్చివాడినా అని చెప్పి కోర్టులో జడ్జి గారి ముందు మాట్లాడుతానే పడిపోయాడటండి. అదే రోజు పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది, వెంటనే కాలు చెయ్యి నోరు కూడా పడిపోయింది కోర్టు సమక్షంలో. ఇంకేం చేయాలి చెప్పండి? ఆధారాలు లేవు, కెమెరాలు లేదు, సీసీ ఫుటేజీలు ఫోటోలు లేవు, అతని మాట వినరు. ఉచిత అర్థంగా కొడుకు మీద నిందపడుతుంది. ఇంకా కొడుకు సమక్షంలో చెప్పుందంట, ఆయనకి కళ్ళు కనపడు, ఆయన పిచ్చివాడు ఏదో మాట్లాడతాడులే అని. పిచ్చివాడిని చేసింది కాబట్టి పాప ఇప్పుడు స్ట్రోక్ వచ్చి అతనే కూడా పిచ్చివాడు అయిపోయిన పరిస్థితి అయింది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఫోర్ నైంటీ ఎయిట్లో మార్పులు రావాలి. ఇటువంటి తల్లి ఆవేదన ఇంకే తల్లి పడకూడదు. ఇప్పటికీ కొడుకు ఎన్ని రోజులు ఉంటాడు, ఏం జరుగుతుంది అని ఒక భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆల్రెడీ ఆవిడకి cancer patient, two times surgery అయింది. ఇంకా కూడా ప్రాణాలకు తెగించి నా బిడ్డల కోసం బ్రతకాలి అనుకున్న ఆవిడ ఈరోజు బిడ్డకి ఏమన్నా అవుతుందన్న ఒక భయంతో ఏమి జరిగే పరిస్థితి ఆలోచించలేక, ఆధారాలు లేక ఒకప్పుడు కానీ అన్ని ఆధారాలు నా చేత్తో పట్టుకున్నా కూడా నా కొడుకు ముద్దాయి ఎలా అవుతాడు, మా కుటుంబం ముద్దాయిగా ఎలా మిగులుతుంది, ఏంటి కేసులు, ఏంటి సెక్షన్లు అంటూ చెన్నై నుంచి మన కోసం లా పాయింట్కి వచ్చారండి. ఈ వీడియో ద్వారా గౌరవ జడ్జిలు, గౌరవ డిఎస్పీలు, ఆ జగ్గంపేటకు సంబంధించిన పోలీస్ వారు, ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు తెలుసుకొని, ఇప్పుడు కూడా ఆ అమ్మాయి మంచిది తప్పుడుదని అనట్లేదండి, మనకు అనవసరం అది, ఆ అమ్మాయి వ్యక్తిగత విషయాలు ఆ అమ్మాయికి అనవసరం. తెలుసుకుని ఆ వ్యక్తి బాధపడుతున్నప్పుడు మీరు విడాకులు ఇచ్చేసి మీ జీవితం మీరు చూసుకోవాలి. అదేంటండి మూడేళ్ళు కలుసున్నాను కదా ఇప్పుడు విడాకులు ఏమంటారండి? మోసపూరితమైనటువంటి కాపురం అది, భర్త దినదిన గండంగా ఉన్నటువంటి కాపురం అది, అత్తమామల్ని చూడనటువంటి కాపురం అది. అత్తమామలు ఇండియాకి వెళ్ళలేక టికెట్ ఉన్న రోజే వెళ్ళాలన్న ఉద్దేశంతో ప్రతిరోజు పార్క్లో కూర్చొని ఏడ్చిన పరిస్థితి మీకు తెలుసా? కడుపు నిండా అన్నం తినలేని పరిస్థితి మీకు తెలుసా? మీ భర్త ఎన్ని రోజులు పస్తులున్నాడో మీకు తెలుసా? ఈ రోజు అతని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుసా? వీటన్నిటికంటే దారుణమైన పరిస్థితి ఈరోజు అందితే కాళ్ళు, అందకపోతే జుట్టు.
ఈ రకమైన దౌర్భాగ్య పరిస్థితికి తెచ్చి కోటి రూపాయలు డిమాండ్ చేస్తున్నటువంటి మీ అత్యాసని నిజంగా బంగారు గుడ్లు పెట్టే బాతుని రోజుకొక గుడ్డు తింటూ ప్రశాంతంగా ఉండాల్సిన మీరు ఒకేసారి బాతును కోసి గుడ్లు మొత్తం తీసుకోవాలన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అమ్మ, మీకు నిజంగా మీ తప్పు లేదు అనుకుంటే సహజం, అది సహజీవనం సహజం, రిలేషన్స్ సహజం, పెళ్లికి ముందు సహజం, పెళ్లి తర్వాత సహజం, అది తప్పే కాదు. సొసైటీలో కూడా దానికి కోసం మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి ఒక సెక్షనే లేదు, అదొక దౌర్భాగ్యం. సో ఇటువంటి పరిస్థితుల్లో మీరు తప్పు చేస్తున్నప్పుడు మీరు ధైర్యంగా తప్పు చేసుకోండి. ఎందుకు ఇతన్ని బాధ పెట్టడం, ఇతని కుటుంబాన్ని బాధ పెట్టడం? మీరు ఒక కుటుంబంలోకి రాకూడదు, మీరు ఇలాగా కుటుంబాన్ని మొత్తం ఇబ్బంది పెట్టకూడదు. ఇప్పుడు ఇప్పుడు అంతకుముందు వాళ్ళు ఏమన్నా అన్నారా? ఈ ఎవిడెన్స్ తెలిసాక ఇదేంటమ్మా అని అడిగితే, ఇదేంటమ్మా అని అడిగితే అంటే జుట్టు పట్టుకొని కొట్టలేదు, పది మంది ముందు అవమానపరచలేదు, మీ కుటుంబ సభ్యులకి చుట్టాలకి చెప్పలేదు, మీడియా ముందుకి రాలేదు. ఇదేంటమ్మా అని చిన్నగా అడిగితే మీరు next day four ninety eight పెట్టేసి కోటి రూపాయలు ఇస్తే విడాకులు ఇస్తాను, మీకు అనవసరం అంటూ ఈరోజు మీరు దుర్భాషలాడే పరిస్థితి. సో ఇప్పుడు ఇప్పుడు మీకు నిజంగా విడాకులు తీసుకోవాలి అనుకుంటే మ్యూచువల్ కన్సెంట్లో మూడో కంటికి తెలియకుండా తీసుకోండి. ఆ ఆధారాలేమి వీళ్ళు పబ్లిష్ చేయట్లేదు. వీళ్ళ ఆవేదన ఏంటంటే ఈ వీడియో ద్వారా మా బాధ సొసైటీకి తెలియాలి, జడ్జిలకి తెలియాలి, మా ఆవేదన మా కొడుక్కి తెలియాలి, వాడు చనిపోకూడదు, తల్లిదండ్రులు నీకోసమే బ్రతుకుతున్నారా, ఆ రోజు క్యాన్సర్ రో కూడా నా బిడ్డల కోసం బతకాలి అన్న ఆవిడ ఆలోచన ఈరోజు కళ్ళ ముందు బిడ్డలకి ఏమన్నా అయితే బ్రతికే పరిస్థితి ఉందా? నువ్వు లేకుండా నువ్వు ఇచ్చే డబ్బు మాకొద్దు, నువ్వు ఉండాలి, నీకోసం మేము ఏమైనా చేస్తాము అనే పరిస్థితిలో ఈరోజు మీడియా మీడియా ముందుకు వచ్చారు. అదే రకంగా జడ్జిలకి మా ఆవేదన అంతా చెప్పుకోలేము, అంత టైం ఉండదు. దయచేసి ఏదో ఒక ఎవరో ఒక జడ్జి చూసినా ఈ సెక్షన్ని వెసులుబాటు కల్పించండి, మాలాగా ఏ కుటుంబం బలవకూడదు అని వచ్చారండి. అదే రకంగా ఈ వీ ఈ వీడియో ద్వారా ఎవరికి ఏ ఇబ్బంది కలగకూడదు, అంటే ఒకవేళ నా నా బిడ్డకి కానీ నా కుటుంబానికి కానీ ఇంకొకటి. సో దీని ద్వారా మనకి సొసైటీకి ఒక మెసేజ్ వెళ్తుంది. కానీ రేపు ఒకవేళ ఈ విడాకులు అయిపోతే ఆ అబ్బాయిని ఇంకొక అమ్మాయి పెళ్లి చేసుకోవాల్సి వస్తే ఆ అమ్మాయి ఈ వీడియో చూసి నిజంగా మనసు కరిగి ఇటువంటి మంచి వ్యక్తిని ఆ కుటుంబంలో ఆ భార్య కోల్పోయిందని భావించి సహృదయంతో పెళ్లి చేసుకునేటటువంటి వీడియో. ఎందుకంటే ఇప్పుడు నింద అబ్బాయి మీద వేసేస్తారు, వాడు ఈమెను అనుమానించాడు, టార్చర్ చేశాడు, రోజు సిగరెట్లతో కాల్చేవాడు, తాగొచ్చి తన్నేవాడు. ఇదిగోండి మనకి ఫోర్ నైంటీ ఎయిట్లో ఒక స్టోరీ రాసింది చూడండి, చూసే ప్రతి ఒక్కరు అదే నమ్ముతారేమో. ఇప్పుడు ఈ వీడియో చూసినాక తను ఎలాంటిదో తెలుసుకొని ఒక మంచి మ్యాచ్ వచ్చి అతని జీవితం కూడా బాగుంటుంది, తల్లిదండ్రులకి ఇంకా గొప్పగా ఉంటుంది కదా. ఒక మట్టిలో ఉన్న మాణిక్యం విలువ ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుందండి. అది మట్టిలో ఉంది కదా అని మనం తొక్కేస్తామా? దాన్ని తీసుకొని ఎత్తన పెట్టుకుంటాం. సో అటువంటి వ్యక్తి ఆ వ్యక్తి, ఆ బిడ్డ నిజంగా ఆ కుటుంబానికి అంత సోర్స్గా ఉన్న వ్యక్తి, సొసైటీకి చాలా ఉపయోగపడే వ్యక్తి.
మంచి మెరిట్ పర్సన్, మంచి క్యాపబుల్ పర్సన్, కుటుంబాన్ని ఆదర్శంగా పరువుగా బ్రతుకుతున్నటువంటి ఆ వ్యక్తి ఈ వీడియో ద్వారా నిజంగా బ్రతకాలి అన్న ఆలోచన పెంపొందించుకోవాలి. తల్లిదండ్రుల కోసం ఉండాలి, నేనేంటి పిరికి పందలాగా తన గురించి చనిపోయేది అనుకోవాలి. మళ్ళీ మన నా జీవితంలోకి ఇంకొక అమ్మాయి వస్తుంది, గొప్పగా చూసుకుంటుంది, ఈ పడ్డ బాధంతా ప పోతుంది అని గతంలో మన కోసం వచ్చిన ఒకటి ఆర్టీసీ ఎంప్లాయీది కూడా చూశారు కదా. పాకుతూ వెళ్ళే వికలాంగురాల్ని తీసుకుని ఆపరేషన్ చేయించి నడిపించి చేయి పట్టుకొని నైంటీ పర్సెంట్ వికలాంగురాలాగా గ్రహించి అతనికి పెన్షన్ ఇప్పించి, వికలాంగుల పెన్షన్ ఇప్పించి ఆమెని పెళ్లి చేసుకుంటే ఆవిడ కూడా తప్పుడు పనులు చేస్తే జీవితంలో మోసపోయిన ఆ వ్యక్తిని ఇంకొక ఆవిడ పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి చేసుకున్న ఆవిడ చిన్న చిన్న ఇద్దరు పిల్లలండి, రెండేళ్ళు ఐదేళ్ళు పిల్లలు. చాలా దారుణం, గొప్పగా చూసుకుంటుందండి. ఇంటికి రాగానే రెండు మూడు రకాల కూరలతో పెడుతుంది, పిల్లలు ప్రేమగా నాన్న అని వస్తున్నారు. అసలు ఏడు వేలు జీతం అండి అతనికి, చేతికి వచ్చేది పదిహేడు వేలు, కట్టింగ్స్ అన్నీ పోయి ఆ ముందు భార్య కోసం చేసిన అప్పులకి అన్నీ పోయి ఏడు వేలుతో సంతోషంగా బ్రతుకుతున్నాడు ఒక ఆర్టీసీ ఎంప్లాయ్. మరి మన క్లయింట్ ఇంత గొప్ప వ్యక్తి, సహృదయుడైన తన వ్యక్తి, ఆ చికాగోలో ఉన్న వ్యక్తికి ఇంకా గొప్ప మ్యాచ్ రాదంటారా చెప్పండి? వేచి చూస్తే ఖచ్చితంగా ఆ అద్భుతాన్ని వాళ్ళు స్వీకరించగలుగుతారు. ఆర్టీసీ ఎంప్లాయ్ కూడా చనిపోదాం అనుకున్నారు, తన వల్ల తన తండ్రి చనిపోయాడు తన కళ్ళ ముందు. ఆవిడ పెట్టిన టార్చర్కి ఆవిడ డీవీసీలు, ఫోర్ నైంటీ ఎయిట్లు, మెయింటెనెన్స్లు అన్నీ పెట్టేసిందండి. ఈరోజు ధైర్యంగా అతను బ్రతికి ఉంటూ నిన్న మన వీడియోలో చెప్తున్నాడు, అందరూ ధైర్యంగా ఉండండి, మంచి అవకాశం మళ్ళీ వచ్చిద్ది, మళ్ళీ వచ్చిద్ది అని చెప్పాడు. ఇప్పుడు నేను చెప్తున్న విషయం ఏంటంటే, మన క్లయింట్కి కూడా, చికాగోలో ఉన్న వ్యక్తి కూడా మంచి గొప్ప వ్యక్తి తన జీవితంలోకి వస్తుంది, తన ఆదర్శవంతంగా చూసుకుంటుంది, ఆ కుటుంబానికి ఒక సపోర్ట్గా ఉంటుంది. ఇటువంటి వ్యక్తిని మిస్ అయిపోయానరా అని ఆ వదిలేసుకున్న ఆవిడ ఆ ఆ బాధని తెలుసుకుంటుంది. కోటి రూపాయలు అడగడం సమంజసం కాదమ్మా, మీ వీళ్ళు ఏ తప్పు చేశారని మీరు కోటి రూపాయలు అడుగుతారు. మీరు విడాకులకు అడుగుంటే మీడియా ముందుకు వీళ్ళు వచ్చుండేవాళ్ళు కాదు. వీళ్ళు మీరు విడాకులకు అడిగి ఒక ఐదు లక్షలు అడిగితే వచ్చుండేవాళ్ళు కాదు. కోటి రూపాయల మీరు తప్పు చేసి మీకెందుకు కట్టాలి కోటి రూపాయలు? అత్ అందులోనూ చలికి ఆ చికాగో న్యూయార్క్ అంతా గజగజ వణికిపోతున్న టైంలో ప్రాణాలకు తెగించి ఒక పొట్టకూటి కోసం కష్టపడుతున్నటువంటి ఆ బిడ్డ తన కష్టార్జితాన్ని నువ్వెలా తీసుకోవాలనుకుంటున్నావు? అది కూడా కోటి, అంత అత్యాశ కదమ్మా. ఇది మీరు చేస్తుంది పెద్ద తప్పు. ఈ తప్పుకి పర్యవసానం ఖచ్చితంగా అనుభవిస్తారు. కోటి రూపాయలు అడగడం కరెక్ట్ కాదమ్మా, మీకు అసలు నష్టమే జరగలేదు. మూడేళ్లు మీ వైవాహిక జీవితం పోయింది అనుకుంటే అతని జీవితం పోయింది, అతని కుటుంబం మొత్తం సఫర్ అవుతుంది కదా. సరే పోనివ్వండి, నా తప్పు తెలిసింది వాళ్ళకి, అందుకనే వద్దంటున్నారు. న్యాయంగా ధర్మంగా అడగాలి, నా జీవితం నాశనం అయిపోయింది కదా మూడేళ్ళని. అలా కాదు, కోట్ల కష్టపడి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఉద్యోగం మీదే బ్రతుకుతున్నారు, తల్లికి క్యాన్సర్, తల్లి మంచి చెడు చూడాలి చచ్చే చివరి వరకు. అవన్నీ వద్దట, ఈమెకి దిగేయాలి, ఈమెకి నగలు కొనాలి, ఈమెకి ప్రాపర్టీస్ కొనాలి.
ఈవిడ చెప్పినట్టు వినాలి, ఈవిడ అడిగినప్పుడల్లా టికెట్ వేయాలి. సో ఈ రకమైన పరిస్థితుల్లోంచి ఆ కుటుంబానికి మంచి జరగాలని Law Point ద్వారా వాళ్ళు ఇంత దూరం వచ్చారండి చెన్నై నుంచి. నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ కుటుంబానికి మంచి జరగాలి, జడ్జి గారికి వీళ్ళ ఆవేదన బాధ అంతా తెలియాలి, వీళ్ళకి న్యాయం జరగాలి, దేవుడే న్యాయమూర్తి రూపంలో వీళ్ళకి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా ఈ వీడియో చూసినప్పుడు ఆ అమ్మాయి అయినా నా తప్పు తెలిసి ఇదేంటి అని అడిగారండి, దానికే ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టేస్తావా? అదేమన్నా మర్డర్ కేసు అనుకుంటున్నారా? ఏం చేయగలుగుతారు మీరు ఫోర్ నైంటీ ఎయిట్తో? వీళ్ళని ఉరితీస్తారా? వీళ్ళని యావజ్జీవం చేర్పిస్తారా? కోటి రూపాయలు అడుగుతారు, ఎందుకు కడతారు కోటి రూపాయలు? వెయ్యండి కోర్టులో, జడ్జి గారు కట్టమంటారేమో చూద్దాం. కోటి రూపాయలు ఏం తప్పు చేశారని కట్టాలి కోటి రూపాయలు? సో ఈ రకమైన పరిస్థితికి తీసుకొచ్చి దిగదార్చినటువంటి ఆ అమ్మాయి కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే న్యాయంగా ధర్మంగా పోవాలమ్మా. ఈరోజు ధర్మం మూడు పాదాల మీద నడుస్తుందా, నాలుగు పాదాల మీద నడుస్తుందా? ఇలాంటి కొంతమంది ఆడవాళ్ళు ఉంటే సో ఖచ్చితంగా ఈ తల్లికి న్యాయం దొరకాలి, జరగాలి. చేయవలసినటువంటి బాధ్యత సొసైటీలో ప్రతి ఒక్కరిదండి. అంటే పోలీస్ కానీ, న్యాయవాదులు కానీ, న్యాయమూర్తులు కానీ, సొసైటీలో వ్యక్తులు కానీ, కింద కామెంట్ బాక్సులో ఆ బిడ్డకిచ్చే ధైర్యం కానీ, నీకు మంచి రోజులు వస్తాయని, అమ్మ మీరు బాధపడకండి అని, ఇవంతా మీరు ఇచ్చేది ఒక ఓదార్పు. ఖచ్చితంగా దీనివల్ల వాళ్ళ ఆయుష్ ఇంకా పెరుగుతుందండి. సో ఈ ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్, చనిపోకండి, ప్రాణాలకు తెగించి పోరాడండి, ఖచ్చితంగా మీకు న్యాయం దొరుకుతుంది, ధర్మంగా మీరు ఖచ్చితంగా గెలుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు.